telangana లో vehicle registration number ప్లేట్లకు ts స్థానంలో tg రానుంది. కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మార్పు తక్షణమే అమల్లోకి వస్తుందని వెల్లడించింది. రెగ్యులేటరీ స్పష్టత, సమర్థతను పెంపొందించడమే ఈ మార్పు లక్ష్యమని తెలిపింది. రిజిస్ట్రేషన్ కోడ్ను టీజీకి మార్చడానికి ఇటీవల జరిగిన మంత్రి మండలిలో నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. తాజాగా ఈ నిర్ణయానికి కేంద్రం ఆమోదముద్ర వేసింది. దీంతో telangana లో ఇక నుంచి వాహన రిజిస్ట్రేషన్లు టీజీతో మొదలవనున్నాయి. నంబర్ ప్లేట్ల మార్పు కొత్తగా కొనుగోలు చేసిన వాహనాలకు వర్తింపజేస్తారు. ts నెంబర్ ప్లేట్లతో కూడిన వాహనాలు అలాగే కొనసాగుతాయి. ఇకపై telangana లో రోడ్లపైకి వచ్చే కొత్త వాహనాలు tg రిజిస్టర్ నెంబర్ ప్లేట్లను కలిగి ఉంటాయి. అయితే పాత వాహన యజమానులు కూడా నంబర్ ప్లేట్లలో మార్పు చేసి కొత్త రూల్కు మారే అవకాశం ఉందని గతంలో వార్తలు వచ్చాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.